హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా శనగపిండి అలాగే బియ్యం పిండి తీసుకుని కలుపుకోవాలి బాగా. ఒక 90 గ్రామ్స్ టు 100 గ్రామ్స్ శనగపిండి, అలాగే బియ్యం పిండి ఒక 2 to 3 spoons వేసి బాగా కలియబెట్టాలి. తర్వాత దాన్ని ఇలా జల్లెడ పడితే మనకి చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇలా జల్లెడ పట్టుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత దానికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే బెటర్. సోడా ఉప్పు మరీ ఎక్కువ యాడ్ చేయకండి, చిన్న చిటికెడు చాలు. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దాన్ని బాగా కలపాలన్నమాట. సో ఇలా కలుపుకున్నాక తర్వాత ఏం చేయాలంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసి దాన్ని కొద్దిగా మిక్చర్ని పలచగా చేసుకోవాలి. సో మీరు జడ్జ్ చేసుకోవచ్చు ఎంత పలచగా కావాలి, ఎంత తిక్కగా కావాలని. తర్వాత మిరపకాయ బజ్జీలు తీసుకుని వాటి అంచులను అయితే ఇలా కట్ చేసేసుకుంటూ దాన్ని ఇట్లా సగం చేసి అందులో ఉన్న స్టఫ్ అంతా ఓ స్పూన్ వెనక వైపు నుంచి తీసేయచ్చు, లేదా కొంతమంది చేత్తో కూడా తీసేస్తారు. సో ఇట్లా స్పూన్ తీసుకుని ఆ చేత్తో అంతా తీసేయాలి, ఆ స్టఫ్ని అంతా తీసేయాలి. సో తీసేసుకుంటే అన్ని మిరపకాయ బజ్జీలు చాలా నీట్గా కారం లేకుండా ఉంటాయి. తర్వాత ఏం చేయాలి అంటే చింతపండు ఉడికించుకుని మనం రసం తీసుకోవాలన్నమాట. సో బాగా పిండితే ఇట్లా రసం వస్తుంది. ఫస్ట్ ఉడికించుకుంటే ఈజీగా రసం చేసుకోవచ్చు. తర్వాత దానికి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంతమంది వాము పొడి యాడ్ చేస్తారు. నేనైతే జీలకర్ర యాడ్ చేశాను. ఆ తర్వాత దాన్ని బాగా ఇలా కలుపుకొని ఆ పేస్ట్ని ఇందాక కట్ చేసుకున్న మిరపకాయలకి ఇలా లోపల స్పూన్తో రాసుకుంటే మనకి చాలా పుల్ల పుల్లగా ఉంటాయన్నమాట. తర్వాత నూనెను బాగా వేయించి దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ మిరపకాయని ఈ శనగపిండిలో పెట్టి మనం బాగా అదంతా అంటేట్టు చూసుకుని ఆ ఆయిల్లో ఉడికించాలి. ఫస్ట్లో ఒక 30 to 40 seconds medium ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లో ఉడికించుకుని తీసి ఒక టిష్యూ పేపర్ వేసి దాని మీద పెట్టుకుంటే బెటర్. ఇంకా చివరిగా చూడండి, ఇవన్నీ అయిపోయాక మిరపకాయ బజ్జీలు రెడీ అవుతాయి. ఇంకా నెక్స్ట్ మనం తినడమే అనమాట. Thank you.